గోపీనాథ్ వారి మిస్సెస్ సునీత మేడం గెలుస్తారు ఖచ్చితంగా, హండ్రెడ్ పర్సెంట్ నుంచి కంపల్సరీ గెలుస్తారు. దేనికోసం గెలుస్తారంటే ఈరోజు రేవంత్ రెడ్డి మాట మాట్లాడే విధము ఆయనకు అసలు అర్థమవుతుందో అర్థమవుతుందో తెలియదు. కానీ ముస్లిమ్స్ అంట, ముస్లిం ఉంటేనే కాంగ్రెస్ అంట, కాంగ్రెస్ ఉంటేనే ముస్లిం అంట. ఎవడే చెప్పిండి ఇవన్నీ మాటలు? ఆ? ఈరోజు ముస్లిమ్స్ ఏం చదువుకోలేదా? ఎంతమంది చదువుకున్నారు? చదువుకున్న వ్యక్తి లేరా? మేము ఖాళీ ముస్లిం ఏరియాకు పోతేనే వాళ్ళు ఏమంటారు తెలుసా? క్యా బే ఐసా బాత్ కర్రా, పాగల్ జైసా బాత్ కర్రా, కేకునే కిస్లియే బాత్ కర్రా ఆయన, ఓ బంద్ కడతాం ఏ బంద్ కడతాం అని చెప్పేసి అంటారు. ఎందుకని మాటలు మాట్లాడేది అది అవసరమా చెప్పు? అంటే ఇది ఒక్క ఎలక్షన్ చూసుకుంటుండ ఆయన? ఆ? ఎందుకు అంత రెచ్చిపోయి మాట మాట్లాడడం, కేటీఆర్ గారిని అట్లా విమర్శించి మాట్లాడడం, ఆ? చెత్త అని మాట మాట్లాడడం. అయినా ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ కోసం మాట్లాడుతుండ కరెక్టే, నీ ఫ్యామిలీ కోసం మాట్లాడుతుండా చెప్పండి, మీరే చెప్పండి. ఆ? కేటీఆర్ గారు ఎప్పుడైనా వాళ్ళ ఫ్యామిలీ కోసం, రేవంత్ రెడ్డి ఫ్యామిలీ కోసం, వాళ్ళ బిడ్డ కోసం, వాళ్ళ అల్లుని కోసం ఏమైనా మాట్లాడుతుండా? ఆ? అంతా ఇంకి జ్ఞానం లేని ముఖ్యమంత్రిని ఎట్లా చేసిండబ్బా? రాహుల్ గాంధీ అంత గొప్ప గొప్ప మాటలు చెప్తాడు కదా. ఈ ఒక మ- మనిషి చూసినారా, లాంగ్వేజ్ చూసినారా? ఒక ముఖ్యమంత్రి మాట్లాడే లాంగ్వేజ్ అది? ఆ? ఏంటిది అది అసలు అర్థం కాదు. ఆయన ఏమా ఏ స్థాయిలో ఉన్నాడు అసలు? వాళ్ళు కూడా ఓవరు, వాళ్ళ ఉన్న మంత్రులు కూడా ఆయన ఇట్లా మాట్లాడుతున్నారని ఎవరు కూడా విమర్శిస్తలేరు తెలుసా? ఎందుకంటే ఇట్లాంటి ముఖ్యమంత్రి మనకు ఈ తెలంగాణలో అవసరమా చెప్పండి మీరే, అవసరమా?